కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీ మోహన్ అరెస్టు వ్యవహారం ఏపీ రాజకీయాలలో హాట్ టాపిక్గా మారింది. వల్లభనేని వంశీని అక్రమంగా అరెస్టు చేశారని వైసీపీ ఆరోపిస్తుండగా అన్ని ఆధారాలతోనే అరెస్టు చేసినట్లు ప్రభుత్వం చెబుతోంది. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వల్లభనేని కోసం జైలుకు వెళ్తుండడం మరింత హాట్ టాపిక్గా మారింది. బెజవాడ రాజకీయాలు మరింత వేడెక్కాయి. అసలు జగన్ వల్లభనేని ములాఖాత్కి పోలీసులు అనుమతి ఇస్తారా? జైల్లో ఉన్న వల్లభనేని వంశీని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. విజయవాడ సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వంశీని రేపు జగన్ పరామర్శిస్తారని చెబుతున్నారు. ప్రస్తుతం బెంగళూరులో ఉన్న జగన్ మంగళవారం గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా గాంధీనగర్లోని జైలుకు వెళ్తారని తెలుస్తోంది. అయితే వంశీని కస్టడీ పైన ఈరోజు కోర్టులో విచారణ జరుగుతోంది. విచారణ కోసం వల్లభనేనిని పోలీసుల కస్టడీకి ఇస్తే వంశీని జగన్ కలిసే అవకాశం ఉండకపోవచ్చు. వల్లభనేని వంశీ వ్యవహారంలో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. సత్యవర్ధన్ కిడ్నాప్, బెదిరింపుల కేసులో వంశీ అరెస్ట్ అయ్యారు. ఈ కేసులో సత్యవర్ధన్ను న్యాయాధికారి ముందు ప్రవేశపెట్టాలని పోలీసులు భావిస్తున్నారు. వంశీ, ఆయన మద్దతుదారులు తనను బెదిరించి కిడ్నాప్ చేశారని, గన్నవరం టీడీపీ కార్యాలయం కేసులో సంబంధం లేదని బలవంతంగా చెప్పించారని సత్యవర్ధన్ ఇప్పటికే వాంగ్మూలం ఇచ్చారు. ఇదే వాంగ్మూలాన్ని సిఆర్పిసి 164 కింద న్యాయాధికారి ముందు చెప్పాల్సి ఉంటుంది. ఇక ఈ కేసులో వంశీ అరెస్టుకు ముందే పోలీసులు పూర్తి ఆధారాలు సేకరించినట్లు తెలుస్తోంది. సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి హైదరాబాదులోని వంశీ ఇంటికి తీసుకురావడం, అక్కడి నుంచి కారులో విశాఖ తరలింపు, కోర్టుకు తీసుకువచ్చిన దృశ్యాలు సీసీ కెమెరాలలో ఉండడంతో వాటిని పోలీసులు సేకరించారు. తన భర్త వంశీకి ప్రాణహాని ఉందని ఆయన సతీమణి చెప్పడంతో జైలు అధికారులు బ్యారక్ వద్ద భద్రత పెంచారు. విజయవాడలోని జిల్లా జైల్లో ఉన్న వంశీ బ్యారక్ వద్ద అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. భద్రతా చర్యలలో భాగంగా వంశీ బ్యారక్ వద్ద పరదాలు కట్టినట్లు తెలుస్తోంది. ఇక సత్యవర్ధన్ అరెస్ట్, బెదిరింపుల వ్యవహారంలో సీసీ కెమెరాలలో పూర్తి ఆధారాలు లభ్యమైనట్లుగా సమాచారం. వంశీ పైన పెండింగ్లో ఉన్న ఇతర కేసులలోనూ విచారణకు పోలీసులు సిద్ధమవుతున్నారు. ఈ కేసులలో వల్లభనేని వంశీ ఫోన్ కీలకంగా మారడంతో ఫోన్ పైన ప్రధానంగా దృష్టి సారించారు. హైదరాబాద్లో వల్లభనేని వంశీని అరెస్టు చేసిన సమయంలో పోలీసులకు ఫోన్ లభించలేదు. ఈ నేపథ్యంలో ఈ ఫోన్ కోసం గాలిస్తున్నారు. వల్లభనేని వంశీ మోహన్ ఫోన్ స్వాధీనం చేసుకుంటే కీలకమైన ఆధారాలు లభించే అవకాశాలు ఉన్నాయని పోలీసులు భావిస్తున్నారు. మరోవైపు వల్లభనేని వంశీ పిఏ ఫోన్ను గురువారమే స్వాధీనం చేసుకున్న పోలీసులు ఫోరెన్సిక్స్ ల్యాబ్కు పంపించారు. మరోవైపు వల్లభనేని వంశీ పిఏ ఫోన్ను గురువారమే స్వాధీనం చేసుకున్న పోలీసులు ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. వంశీ ఫోన్ కోసం హైదరాబాద్లోని రాయదుర్గంలోని ఆయన నివాసంలో 2 గంటల పాటు పోలీసులు తనిఖీలు నిర్వహించారు. అయినా కూడా ఫోన్ ఎక్కడుందనేది తెలుసుకోలేకపోయారు. మరోవైపు అరెస్టు సమయంలో వల్లభనేని వంశీ దాదాపు గంటపాటు ఫోన్లో మాట్లాడినట్లు పోలీసులు గుర్తించారు. అలాగే వంశీ ఫోన్ చివరిసారిగా రాయదుర్గంలోని ఆయన నివాసంలోనే ఉన్నట్లు సెల్ ఫోన్ టవర్ సిగ్నల్స్ చూపిస్తున్నాయి. కానీ 2 గంటల పాటు వెతికినా పోలీసులకు ఫోన్ జాడ తెలియలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.